పోతాను. ఈయన పాలు పోతాడు, రోజులు కడతాను. ఒకనాడు బావరి సుబ్బయ్య భార్య అన్నది, ఏందయ్యా రోజుకొక్కడు రోజుకొక్కడు తెచ్చుడు ఏందయ్యా? రోజుకొక్కటి కాదు, అవి ఎట్లాగైతే రోజు పుట్లకెళ్ళి తెస్తాను కదా, ఆ పామును నువ్వు చంపు, పామును చంపి అన్ని వారాలు ఒక్కటేసారి పట్టుకరా ఆ పుట్టదవి అన్నది ఈ భావన సుబ్బయ్య భార్య. అరే నిజం మాట అనుకున్నాడు భావన సుబ్బయ్య. ఒకనాడు నాగసర్పని పాలు పోసి నాగసర్ప ప్రాణం తీసిండో.
ఏయ్
నాగసర్పం పడిగ నాలుగొట్టి, అరే భావన సుబ్బయ్య, నీకు ఒక పూట కడితే ఒక ఏడు గడిచినట్టు కావాలి బిడ్డని సత్యంతి సభనైనా సభనల్లా పెట్టినాది. సత్యంతి సభనైనా నాగసర్పం చూడు సత్యంతి ఎప్పుడు శబన పెట్టిందో, నాగసర్పం శబన పెట్టిందా, పామును చంపి పుట్టంత తాగితే ఒక్క వరం కూడా దొరుకుతుంది ఆయన అన్ని పిడకకుండా వెళ్తాను. అయ్యో భగవంత, ఉన్న పామును చంపుకుంటే నా భార్య పట్ల పట్టుకోనని అవి ఆ శబరం కలిగే తన భార్య సుబ్బమ్మ చచ్చిపోయింది. ఈ బిడ్డను భాగ్యం ఒక పూట కడితే ఒక ఏడు కలిసినట్టు అవుతాను ఆ నాగదర్భ శపనం వల్ల. బిడ్డ భాగ్యవా, నేను పోతే పెయిన్ అన్నం పెడతారు, ఇంటికి ఎత్తుకుంటా అంటే ఎవరన్నా బువ్వ పెడతారా?
అవును.
ఎవరు పెట్టరు. రావే బిడ్డ వెళ్ళిపోదామన్నాడు. బిడ్డ భాగ్యమని తీసుకొని బావని సుబ్బయ్య రాగ రాఘవనందానా రాఘవనందానా బిడ్డ తోలుకున్నాడా రాఘవనందానా తాను వస్తా ఉన్నాడా రాఘవనందానా మన భూపతి రాజు రాఘవనందానా రాజు ఇంటి కట్టాడా రాఘవనందానా. మన భూపతి మారు అందరి బ్రాహ్మణుల కుర్చీలు వేసినాడు. అందరి బ్రాహ్మణుల కుర్చీలు వేసింది. ఈ భావన సుబ్బయ్య బిడ్డ భాగ్యవతి బ్రాహ్మణులు అందరూ అన్నారు, అరే మీరు బ్రాహ్మణులు లెక్క లేరు, మీరు బుచ్చగాళ్ళు లెక్క ఉన్నారు, మీరు అక్కడ కూర్చోాలని ఆ బుచ్చగాళ్ళు అక్కడ కూర్చుంటే పెట్టిండ్రు. బుచ్చగాళ్ళ అడగకుండా పెట్టిండ్రా, వీళ్ళందరూ కూర్చున్నారా. గారడవర భూతిరాజు అన్నాడు, అయ్య బ్రాహ్మణయ్య కొడుకు బిడ్డ పేరు పెట్టమన్నాడు. వచ్చిన బ్రాహ్మణుడు పాలకుల పంచంగా వేడిన తిథులు మాత్రం మా నక్షత్రం చూసిండు. అయ్యా నీ కొడుకు నీ బిడ్డ పిల్లల గండాన పుట్టలేదు, పట్టణ గండన పుట్టలేదు, రాజ్యం గండన దేశం గండాన పుట్టలేదు, తల్లిదండ్రుల గంటారా ఈ పిల్లగండ పుట్టలేదు. నీ కొడుకు పేరు నాగరాజు రామ రామ, బిడ్డ పేరు నాగబాల రామ రామ. కొడుకు పేరు నాగరాజు, బిడ్డ పేరు నాగబాల అని వాళ్ళు కూడా పేరు పెట్టింది
రామ రామ.
నాగరాజు నాగమని పేరు పెట్టిందా.
ఆ
బాబా అందరి బ్రాహ్మణులకు అన్నం పెట్టమంటే అందరి బ్రాహ్మణులకు అన్నం పెడతా ఉన్నారు.
ఆ
ఏయ్ బావని భాగ్యం అనుకున్నది. ఆ వరభూపతి రాజా మమ్మల్ని బుచ్చగారు లెక్క ఇక్కడ కింద ఊకుండా పెట్టి కలిగిన బ్రాహ్మణులకు అందరికీ ఏమో మంచిగా ఇంట్లో అన్నం పెడతా, బుచ్చగారు లెక్క మమ్మల్ని కింద ఊడి మాకు అన్నం పెడతాను. ఎన్ని రోజులకైనా ఎన్ని ఏళ్ళకైనా అమర భూపతి రాజును కూడాలి నేను. అమర భూపతి రాజును కూడి నేను మాత్రమే అందరి లెక్క దొరసాని లెక్క బతకాలి అని దాని మనసులో అయిపోయింది.
ఆ ఆ అవు ఆ
కడుపుల మాట ఎవరికైనా తెలుస్తుందా? ఇక ఎవరు తెలియదు. గాడు అన్నది అన్నం పట్టుకొని ఇక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతే
ఆ తల్లి నాగమణి దేవి గారా దాసి
అబ్బా కోయిలానే మీరు కోయిలం ఉన్నారానే?
ఓ ఉన్నారానే? తొట్టె కట్టిల్లానే?
తొట్ట కట్టినావా?
తొట్టె చుట్టూ ఏ పూలు కట్టిల్లు?
అన్ని పిచ్చి పూలు కట్టినాం.
వాళ్ళే పిచ్చిలా పిచ్చి పూలు ఆడకపోతే మంచి పూలు ఆడతారు.
అయ్యో నిదాలు వచ్చింది అన్న పిచ్చిలాంజనమని కథ కథలు మొదలు అని చేసినాం.
ఫోన్ చేస్తే నువ్వా?
నువ్వు ఫోన్ కూడా చేస్తావా మాకు?
చెల్లె చేస్తే
మేము చేసినప్పుడు రాడు అంతే చాలు. నువ్వు చేసుడే.
కానీ దాసి మన నా గర్భాన లేక లేక ఏనాడు మాత్రం కమల పిల్లలు పుట్టిల్లు.
ఏందవ్వా?
ఒకగాను ఒక కొడుకు, ఒకగాను ఒక బిడ్డ. నా బిడ్డకు నా కొడుకు మంచి జోలపాట వాడురే.
మంచి పాట పాడన్నావా? నేను పాట పాడితే తీస్తే రాగం తింపుతా రోగం.
అవును తల్లి,
గిడినోళ్ళు కాదు ఇంటికాడ వందలు లేచి రావాలి.
చెల్లి ఎట్లా ఎట్లా
గిడినోళ్ళు కాదు ఇంటికాడ వందలు లేచి రావాలి అన్నదా?
ఇక్కడ ఉన్నోళ్ళు పోకుండా చూడు, ఇంటికాడ ఉన్నోళ్ళు రాకుండా మంచిదే.
అంతే. వాళ్ళు చెల్లె వాళ్ళు రాకుండా మంది కానీ వీళ్ళు పోకుండా చూడు.
అంతే అంటవా?
వీళ్ళు పోకుండా చూడు చెల్లె.
పుట్టన్నా డోలు దంచుకో ఇక.
చెల్లె మంచిగా పడుతుంది.
నాకరా దంచుకుంటా
ఇక ప్లాస్టిక్ డోలే కొడుతున్నావు, నన్ను కొడతావు అన్నా.
మరి ఇంటికి వస్తే అడగకపోతే ఎట్లా అవుతారు?
సిగ్గు దాని సిగ్గు లేదు, ఇంకా
గట్ల అడుగుతానా?
ఇక మానలు అదే
వదినా పోతావు ముచ్చట
మంచి కొట్టు.
సిగ్గు.
కాదు ముచ్చట.
ఆ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనెత్తిన ఉయ్యాలో. ఆ అయ్యో రామ ఉయ్యాలో హరే బ్రహ్మదేవ ఉయ్యాలో. ఆ భూమి మీద సరడే ఉయ్యాలో బండారి ఓసి ఉయ్యాలో.
బండారి
ఆ భూదేవిని పడ ఉయ్యాలో బుగ్గల రమ్మ ఉయ్యాలో.
బుగ్గల రమ్మ
ఆ ఒకేసి పువ్వెత్తి చందమామ రెండు జాముల చందమామ. ఆ రెండేసి మూడేసి చందమామ 70 జాముల చందమామ.
70 జాములు.
ఆ తంగడు చెడు కింద అరసలు గల్లాల పాడసలు గల్లాల కలిసిలు గల్లాల కందమ్మ గదలో రాను నడుగురు తీరుద్ద రాజులో తారు నడలు ఘనమైన కొంత పువ్వే గౌరమ్మ గజ్జల ఉంటావే గౌరమ్మ. ఆ అల్లి బిల్లిగాడు ఉయ్యాలో దొంగెల్లిగాడు ఉయ్యాలో. ఆ దొంగెల్లిగాడు ఉయ్యాలో మిరియాల పొట్టుడ ఉయ్యాలో,
ఎక్కడ ఉన్నారో మీరు ఎలా పొట్టోళ్ళు?
మిరియాల పొట్టుడ ఉయ్యాలో, వినవ మిన్నడ.
నీ పాట మీద నీ మీద మన్నవయ్యా.
ఆ రంగాలు
ఎందుకవ్వా
ఒక్క కాడ మొదలు పెట్టిన కాడ ఉండదు అనని పాట.
గట్ల కాదవ్వా, నాకు వచ్చింది అది ఇంత అది ఇంత అన్ని కలిపి అతుకు పెట్టి వాడినా.
అది కూడా తెలివి అన్నారు చెల్లె. తొత్తు దొరసాని కాదు, ఇనుము ఇత్తడి కాదు, తుత్త తులసిరమ్మక్క తులసమ్మ కాదు, గంటనాదు గంగా ఒకరగ గాని అగో మరి బురదలో ఉండేది దున్నకే వరక నానా రుసులు నాలుక కరక గాని గట్ల వంటశాలల్లో ఉన్న గంటకే వెరకల్లరమ్మా.
తెలియదు తెలియదు.
ఓ తల్లి నాగమణి దేవి, కన్న తల్లి వాడితే కడవల్లకింపన్నారు, నీ కొడుకు నీ బిడ్డకు నువ్వే జోలపాట వాడుకోమన్నారమ్మా. ఆ తల్లి నాగమణి దేవి గారా, అమ్మ లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో, ఎడవాకు కన్న కొడక జోలాలి జో జో. అయ్యో లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో, ఎడవాకు నా కొడక జోలాలి జో జో.
కొద్దిగా వంగుపు రాదే, కొద్దిగా వంగుపు రాదు, అసలే మంచిది.
అమ్మా ఊడాల మర్రిగాడ జోలాలి జో జో, ఉయ్యాల కట్టిన బిడ్డ జోలాలి జో జో.
అమ్మా మొల కొట్టుకుని రాజాను సపడేక మొల కొట్టుకుంటే ఆగుతుంది.
అమ్మా ఉగువాని మీ అవ్వ జోలాలి జో జో, ఒళ్ళు తిరగచ్చు బిడ్డ జోలాలి జో జో. అమ్మా వాసాల పొన్నవోయే జోలాలి జో జో, మీసాల ఎలకరావే జోలాలి జో జో. అమ్మా పాప చేతుల గిలక జోలాలి జో జో, పాలయ్య ఎలకరావే జోలాలి జో జో.
ఏమన్నా మంచిదే కదా.
ఓ ఆయమ్మా, ఓ శైలవాస జోలాలి జో జో. అమ్మా జగమే.
లే పార్వతి జోలాలి జో జో, పల్లమ్మ వచ్చర బిడ్డ జోలాలి జో జో. గా ఇల్లంతా కుంటలోన జోలాలి జో జో, రఘురాముడున్నడాట జోలాలి జో జో. అమ్మా రాముని పాటలి జోలాలి జో జో, కన్నా బిడ్డ జోలాలి జో జో. అయ్యా జోలాలి అమ్మ పాడాలి. అయ్యో రా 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 కొడకారారో కొడకారారా నాగరాజా. అయ్యో రా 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 కొడకారారా కొడకారారా నాగరాజా. అయ్యో రావే రావే నా బిడ్డ రావే బిడ్డ రావే నాగబాల. ఇప్పటికప్పటి కన్నరమ్మా. మరి రైతు మాత్రం పచ్చని పైరు మీద ఎంత ఆశ ఉంటుందో, ఏ కన్న తల్లిదండ్రులకైనా కన్న బిడ్డల మీద అంత ఆశ ఉంటదట. ఈ బిడ్డ ఏనాడు లేక లేక నా గర్భాన కమల పిల్లలు పుట్టిల్లా అని ఏనాడు కాకి నమ్ముతలే గద్ద నమ్ముతలే అరిసేత వరి మొలకల కథ ఆదుకుంటూ ఉన్నది. మనిషి ఒక కాడ నిల్చుంటే అవతల కానీ రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి అనమ్మా. అమ్మా అట్లా కొన్ని రోజులు
ఈ రోజున రమేష్
అయ్యా రోజులన్న గడిచే అమ్మా అట్లా కొన్నిరా ఆ రోజులు ఓ అట్లా కొన్నిరా ఆ దినములు గడిచేరా, ఓ అంటే కొడుకురా, ఓ అంటే బిడ్డరా, ఓ 6 నెలల బిడ్డ రమజరారా.
రోజులు గడిచే రాజా,
6 నెలల ఏనాడు బిడ్డ పెరిగిందో, 6 నెలల కొడుకు పెరిగిండో, ఏనాడు మాత్రం 6 ఏడాది కొడుకు పెరుగుతున్నాడే అమ్మా. ఈ ఏడాది 2 నెలల కొడుకు 2 3 ఏనాడు మాత్రం 5 ఏళ్ళ బిడ్డ 5 ఏళ్ల కొడుకు పెరిగే అయ్యో అయ్యో కొడుకా, నా కొడుకా, నా కొడుక నాగరాజ నీవో నా కొడుకు.
అమ్మో అమ్మే
అలా అలా అమ్మా అయ్యో బువ్వో.
అన్ని బాగుంది
అన్ని నువ్వేవో అంటే నేను ఎప్పుడు అనాలే?
నువ్వు సంధి చూసుకున్నాను నన్నే సంధి దొరకబట్టుకోవాలి.
ఏ సందెక్కడ ఇస్తానా బిడ్డ? అట్లనా? కానీ బిడ్డ కొడుకా,
ఏంది మమ్మీ? అమ్మ నేను దప్పుడప్పుడే పెద్ద మనిషిని అయినా పో.
ఓ అమ్మో
ఏ కూర్చున్నాడు కొడుకులతో చెల్లె బాబా
వాడు ఏంది గట్ల అంటాడు?
ఎవరన్నా నువ్వు
అంతే అసలు
మరి నువ్వు ఇట్లన్న తర్వాత వాడు అట్లన్నాడా?
అంతేనా?
బిడ్డ ఓ ఏంద్రా, ఏంద్రా?
అమ్మో నాకు అమ్మో నేను చెప్ప చెప్ప ఎత్తున్నాను కాదే
ఎదురంటే బుర్రనాడు కానీ దున్నుడే
అట్లా కాదే, చెప్ప చెప్ప పెద్ద అయినట్టానా? అమ్మో నా పోరు కావాలి కాదు, నా పోరు, నా పోరు
పోరువారి ఏ పొడ సర్షన్, నువ్వే చిన్న పోరనా, నీకెందుకురా పోరి?
అట్లా కాదే, ఇక హోటళ్ళు ఉంటాయి.
ఆయన దూమ్ చేసినట్టు చేస్తాను.
అమ్మో నూనె పుస్తకం పోతే స్తంభాలు పెడతారు చూడు, కాదేంటి అగా పూరి కావాలి కాదు.
ఓ ఓహో పూరారా? ఇక తెల్లారంగా ఉదరాల కాడ టిఫిన్ చేపిస్తుంది.
ఓ అమ్మా, ఓ అమ్మా, నాకు పోరడు కావాలి.
నువ్వు తెచ్చినా కూడా పోదాం ఇంటికి.
పోరడా అయ్యో ఉదరాల రాఘవేంద్ర స్టాల్ కాడ ఉన్నాడు.
పైసా పైసా
ఏమాడు వద్దు అయితే
పైసే పైసలు రాఘవ రాఘవ వాడైతే
రాఘవేంద్ర,
గా పోరడు కాదే, ముఖానికి వేసుకునే పౌడర్ అంటానా?
ఖాళీగా ఉన్నాడు.
అవునా బిడ్డ? పాన్స్ పౌడర్ కొనిస్తుంది నీకు.
అదే పౌడర్ పౌడర్.
కానీ బిడ్డ మరి దినమింత దినమింత ఏనాడు మాత్రమే 5 ఏళ్ల బిడ్డలు పెరిగింది.
ఓ
చదువు లేని వాడు సకల దున్నపోతు, విద్య లేని వాడు కోతిగడ్డ ఈనము. లక్షరాస్తులు కాని అక్షరాలు మిన్నన్నారు కొడక. రాత నేర్చుకోవాలి ఏనాడు తల రాత మార్చుకోవాలి, విద్య నేర్చుకోవాలి ఏనాడు విలువ పెంచుకోవాలి. రారా కొడుకన్నది ఏనాడు మాత్రము అన్నది బడికి.
ఎటు పోవే? బడికి పోవా? ఇవాళ ఏ వారమే?
శుక్రవారం.
శుక్రవారం నేను బడికి పోనే పోను పో.
ఎందుకే
ఎందుకురా?
శుక్రవారం పోను,
ఎందుకు బిడ్డ?
శుక్రవారం దేవాలయం
ఆదివారమే పోతా.
పోరే ఆదివారం బడి ఉంటుందా అని?
ఆదివారం ఉండదా అని?
ఆహా,
రాను రాను
ఆదివారం లేకపోతే రెండో శనివారం పోతా.
రెండో శనివారం కూడా బడి ఉండదు, అప్పుడు కూడా ఉండదు.
అప్పుడు ఉండదా? చదువుకుంటే ఏమవుతుంది మరి?
చదువుకుంటే చదువు వస్తుంది,
వచ్చినాక
ఏ బల్బల్ ఎందుకురా?
చదువు వచ్చిన తర్వాత మంచిగా నీకు విలువ పెరుగుతుంది, ఆ జ్ఞానం పెరుగుతుంది.
విలువ పెరిగినాక, జ్ఞానం పెరిగినాక,
జ్ఞానం పెరిగిన తర్వాత మరి జాబ్ వస్తుంది.
జాబ్ వచ్చినాక,
జాబ్ వచ్చిన తర్వాత ఇక నీకు నేనెట్లా పెళ్లి చేసుకున్నాను నీకు కూడా అట్లా పెళ్లి చేస్తా.
అట్లా పెళ్లి చేసుకున్నాక,
ఇక నేను నిన్నెట్లా కన్నాను నువ్వు కూడా కొడుకున బిడ్డను అంటావు.
కొడుకున్న బిడ్డను కన్నాక,
కొడుకున బిడ్డను కన్న తర్వాత వాళ్ళకు నువ్వు పెళ్లిళ్ళు చేస్తావు.
వాళ్ళ పెళ్లి చేసినాక,
వాళ్ళ పెళ్లిళ్ళు చేసిన తర్వాత నువ్వు ముసల్దానం అవుతావు.
ముసలిదానైనాక,
ముసల్దానం అయిన తర్వాత నువ్వు చస్తావు.
సత్యాన్ని చదివేందుకే మరి?
అబ్బో బిడ్డ చూడు బిడ్డ, నీ లెక్క గిట్లా గిట్లా అనుకుంటే ఎల్లొలక మీద ఎవ్వరు బతకరు బిడ్డ. మరి ఏనాడు మాత్రమా మరి నువ్వు చదువుకుని వాళ్ళ బిడ్డ.
చదువుకున్నాం పా మరి.
అమ్మో నన్ను ఒకసారి ఎత్తుకోరాలి.
ఓ నీ బాధ్యత రా ఎందుకురా?
లేకుండా తాత ఎత్తుకోమ్మా.
ఎత్తుకుంటా.
తాతకు ఆపరేషన్ చేయించరాని.
ఆపరేషన్ చేసి తాత గర్భసంచి కాదురా, అపెండక్స్.
గర్భసంచి ఆపరేషనా? ఎన్నుకుంటున్నావు అంటే
అపెండెక్స్
అపెండెక్స్ అనే అపెండెక్స్ ఆపరేషన్ అని అందుకని అడుగుతున్నాడు తాతని.
అంతే. అయ్యో మెసలకుండా కూర్చున్నాడు తాత, చూసినావా?
నేను అమ్మో నేను తాత దగ్గరనే పంట.
ఎందుకురా తాత ఎత్తాడు రా.
ఏ వద్దు, నువ్వు పక్కన కొడతావు.
తాత పోతే నాయన చెప్తాడు
ఆ, అమ్మో.
పరువు వచ్చిందని
చాలా.
అట్లా
రా రా కొడుకన్నది, రావే బిడ్డన్నది.
ఈ.
ఊరు మీద బడిలోన ఏం చేపిస్తానని. అరే లోకమాయే ఉయపులు, అయ్యయ్యో కలిలోకమాయే ఉయపులు. అమ్మ లోక.